Hi friends, welcome to my channel Dori Views. ఈరోజు మీతో ఒక చిన్న వీడియో షేర్ చేసుకోబోతున్నాను. starmaa లో మా Sankranthi promo చూసే ఉంటారు కదా మీరందరూ. సో ఆ event shoot జరిగే ముందు రోజు నాకు కాల్ వచ్చిందనమాట, ఇలా thanuja గారి ఫ్యాన్స్తో ఒక చిన్న యాక్ట్ ప్లాన్ చేశారని. సో నాకు ఆ ఛాన్స్ మిస్ చేసుకోవాలనిపించలేదు. వెంటనే అప్పటికప్పుడు బస్ టికెట్ బుక్ చేసుకున్నాను. లక్కీగా ఒక్కటే స్లీపర్ బెర్త్ ఉందనమాట. వెంటనే బుక్ చేసుకున్నాను. బట్ అది లాస్ట్ది అయినా సరే ఇంకా thanuja గారి కోసం వెళ్ళాలనిపించింది. ఇంకా వెంటనే బుక్ చేసుకుని ఒక్కదాన్నే అప్పటికప్పుడు స్టార్ట్ అయిపోయాను. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ టూకి అలా స్టూడియోలో ఉండమని చెప్పారు. ఇంకా మా సిస్టర్ వాళ్ళ హౌస్కి వెళ్ళి అక్కడ నుంచి జస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దూరంలో ఉంటుంది అన్నపూర్ణ స్టూడియోస్. ఇంకా లంచ్ చేసి రెడీ అయిపోయి వెళ్ళాను. చాలా ఎగ్జైట్మెంట్తో స్టార్ట్ అయ్యి వెళ్ళాను. తనతో చాలా మాట్లాడాలి, అట్లీస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అన్నా మాట్లాడే ఛాన్స్ ఉంటుంది అనుకున్నాను. నేనే ఫస్ట్ వెళ్ళాను. ఇంకా అక్కడ స్టూడియోస్లో వెయిట్ చేస్తూ కూర్చున్నాను. వెయిట్ చేయమన్నారు. తర్వాత ఆదివారం starmaa పరివారం జరుగుతుంది కదా, ఆ సెట్లో కూర్చోబెట్టారు మా అందరితో. ప్లాన్ ఏంటి, ఎలా స్టేజ్ మీదకి ఎవరెవరు వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి అంతా ఒక ప్రాపర్ ప్లానింగ్తో చెప్పారు. ఎపిసోడ్ ప్రాపర్గా రావాలి కదా, ఎట్లా పడితే అట్లా స్టేజ్ మీదకి వెళ్ళి బిహేవ్ చేస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా. సో మాకు అదంతా చెప్పారు. టైం తక్కువ ఉండటం వల్ల అనుకున్నట్టు జరగలేదు, మాట్లాడలేకపోయాను. బట్ దగ్గర నుండి thanuja గారిని చూడటం చాలా హ్యాపీగా అనిపించింది. తన్ని నేను ఒక సిస్టర్ లాగే ఫీల్ అవుతాను. నిజంగా ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించింది. Okay, next day fan meet ఉంది కదా, అక్కడైనా కలవడం కుదురుతుందేమో అని ఇంకా పాజిటివ్గా బయటకు వచ్చేసాను. ఆ ఎక్స్పీరియన్స్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.